పదమూడు వేల పదమూడు వేల ఒక్క వంద రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, పదమూడు వేల నాలుగు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు, ఐదు వందల రూపాయలు, పదమూడు వేల ఐదు వందలు, యాభై రూపాయలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల యాభై, ఆరు ఏడు వందలు, ఏడు వందలు, పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఏడు వందలు, ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, పదమూడు వేల ఏడు వందలు, తీసు యాభై ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పదమూడు వేల ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, పదమూడు వేల ఏడు వందలు, ఇరవై ఎనిమిది బస్తాలు, ఏడు యాభై, ఏడు యాభై, ఎనిమిది రూపాయలు, ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు, తొమ్మిది రూపాయలు, పదమూడు వేల తొమ్మిది వందలు,
అడగాల అడిగి
తొమ్మిది వందల రూపాయలు, పదమూడు వేల తొమ్మిది వందలు, పాట మీద కొట్టేస్తాను, పదమూడు వేల తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు,
టైం పాట మీద కొట్టేస్తాడు ఆయన.
నువ్వు రాయాలా?
పదమూడు వేల తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు, పదమూడు వేల తొమ్మిది వందలు, తొమ్మిది వందల రూపాయలు.
నిన్న నేను రేటు పెట్టారు కొట్టేసేయన్నా. నేను నువ్వు చెప్పేది నేను కొట్టేసిన, నువ్వు ఇవాళ కొట్టేసి నేను నేను చెప్తున్నా.
అయినా కానీ మూడు సార్లు అని పద్నాలుగు
నేను నేను అన్నా అక్కన అక్కన పాటోడుగా
అన్న నాటుకున్నా ఆయన పాట ఆయనకి ఎట్లా పెడతాం మరి?
ఆయనే
నువ్వు ఒక యాభై అను,
యాభై అంటే పెడతాడు, నువ్వు యాభై అంటే పెడతాడు.
ఆయన పాతికనన్నా.
తొమ్మిది ఇరవై ఐదు, తొమ్మిది ఇరవై ఐదు, తొమ్మిది ఇరవై ఐదు, పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు,
ఒకసారి నిన్న నిన్న రేటు చెప్పండి.
పదమూడు
పద్నాలుగు వేలు మూడు సార్లు అంటే అడగండి.
పదమూడు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు, తొమ్మిది వందల ఇరవై ఐదు, తొమ్మిది వందల ఇరవై ఐదు, ఇరవై ఐదు రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, తొమ్మిది యాభై
ఇప్పుడు అడగొచ్చుగా ఆడ తొమ్మిది యాభై అని పద్నాలుగు వేలు అడిగి కొట్టేయి.
అన్నా, తొమ్మిది పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు దో పద్నాలుగు వేలు తీన్ మరి.